సిన్సియర్గా ఎవ్వరిని లవ్ చేయకండి గైస్, ముడ్డ ఊడిచిపోతారు.
ఉంటే ముందుంటుందే ఆగదా.
ఏం చేయాలి, జీవితం మొత్తం మొడ్డ గుడిచిపోయింది లవ్ చేసినందుకు. మీ తమ్ముడిని దగ్గర నుండి లవ్ చేయించారు, మంచోడు మంచోడు అని.
ఆ, దగ్గర నాకు తెలుసు.
ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు నేను బస్ టికెట్ బుక్ చేసుకున్నా, నేను అడిగిపోతా.
ఏమో ఏం అని హ్యాపీ. ఇప్పుడు వచ్చేసరికి లేడంటే ఒక్క రోజు కోసం ఎందుకు వచ్చాడు హైదరాబాద్? పైసలు బొక్క కదా. ఆ పిల్లగా ఎంత వీక్ అయిందో నాకు తెలుసు. అంత మంచిగా
అరే ఎన్నిసార్లు రా బాబు, నాకు అర్థమైతే లేదు. నాకు ఆలోచించుకుంటే ఎంత ఏడుపు వస్తుంది తెలుసా? నేను ఫ్యామిలీ ఫోన్స్ కూడా లిఫ్ట్ చేయలేకపోతున్నా వల్ల. పోనీ ఆ పెళ్లి గురించి వెళ్ళిపోయినా
మాట్లాడ కొట్టదు, కొట్టే పొజిషన్లో ఉండదు,
కొడతా బరాబర్. ఆడ ఏం జరుగుతున్నా అన్ని కొట్టి పెడతా, పబ్లిక్ కూడా తెలవాలి. ఎందుకు నేను ఒక్కనే సఫర్ కావాలి?
అట్లా జరగదు.
Hi hello guys, welcome back to our channel. ఇదే ఛానల్ నాకు తెలియదు నిజంగా లిటరలీ నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే నేను ఎవ్వరికి ఏం చెప్పుకోలేకపోతున్నా. సాయిగడు మళ్ళీ వైజాగ్ వెళ్ళిండు, వచ్చిన వన్ డేని ఒక వీడియో ఇచ్చేసి మళ్ళీ వైజాగ్ వెళ్ళిండంటే అసలు ఆ వైజాగ్లో ఏముందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకు పోతున్నా ప్రతిసారి కూడా నాకు అర్థమవుతలేదు గైస్. నిజంగా లిటరలీ నాకు ఎంత బాధ అనిపిస్తుంది, నేను ఒక్కదాన్ని అయిపోయినా, నాకు ఎలా ఫీలింగ్ కూడా వస్తుంది వాడి వల్ల. నేను ఏం చేయాలి నాకు అర్థమవుతలేదు. మా ఇంట్లో ప్రాబ్లమ్సా, వీడి ప్రాబ్లమ్సా, ఇంకేం ప్రాబ్లమ్స్, నేను సఫర్ కావాలి, ఇంకెంత సఫర్ కావాలి, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది గైస్ ఒక్కొక్కసారి. నిజంగా చెప్తున్నాను, ఇది మీరు కంటెంట్ అనుకోని ఏమని అనుకోండి, కానీ నేను మీకు సమాధానం ఇవ్వాలి కాబట్టి నేను ఈ వీడియో కొడుతున్నా. ఈరోజు నేను వెళ్ళాలనుకుంటున్నా, ఎందుకంటే మీరు కూడా కామెంట్స్లో అంటారు సనక్క వీడియోలు చేయట్లేదు, వీడియోలు చేయట్లేదు, వీడియోలు చేయట్లేదు. సాయి అన్న లేదు, నేను ఏం వీడియోలు చేయాలి ఒక్కదాన్ని, ఏం చేయాలి చెప్పండి గైస్, మీరు చెప్పండి. పోనీ సాయి ప్లేస్లో వేరే అబ్బాయిని తీసుకొచ్చి చేస్తే మీరు యాక్సెప్ట్ చేయరు కదా, ఇది కూడా కరెక్టే కదా. కనీసం వాడికైనా మీరైనా మెసేజ్లు పెట్టండి, ఏమైందన్న ఎందుకు వీడియో చేయట్లేదని. ఆయన ప్రాబ్లం చెప్పాడు, ఏం చెప్పాడు, ఆయనదైనా సఫర్ అవుతాడు, నన్ను సఫర్ చేస్తాడు, ఇక్కడ ఉన్నది మౌనికక్క సఫర్ అవుతుంది. ఏం చేయాలి చెప్పండి గైస్. సో నేను ఈరోజు నిజంగా మౌనికతో మాట్లాడి, ఎందుకంటే దానికి కూడా వీడియోలో ఇది ఒక్క వీడియో దాన్ని కొడితే అప్డేట్ ఉంటుంది పబ్లిక్లో, ఇట్లా వెళ్తుంది సనక్క అని చెప్పేసి ఈ వీడియో కొడుతున్నా గైస్. ఇప్పుడు మౌనికకు ఒక్కతుంది, ఎవరున్నారు తెలియదు నాకు. నేను డైరెక్ట్ వచ్చినా ఇట్లా ఇంట్రో కొట్టినా ఇప్పుడు వెళ్తున్నా చూడండి. నిజంగా మీరైనా నన్ను తప్పు అనుకోండి గైస్, కానీ నాకు అసలు సిన్సియర్గా ఎవ్వరిని లవ్ చేయకండి గైస్, ముడ్డ ఊడిచిపోతారు.
ఉంటే ముందుంటుందే
ఇదే నిజం. అసలు నేను మనిషిని ఎట్లా అయిపోతున్నానో నాకు అర్థం కూడా అవుతలేదు. నాకు ఇంట్రెస్ట్ వస్తలేదు, అన్నం తినబుద్ధి అవుతలేదు, ఏం లేదు. మా ఫ్యామిలీ ఫోన్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు నేను ఇవన్నీ ప్రాబ్లమ్స్ వల్ల. ఏయ్ ఉన్నావా నువ్వు? ఈడనే లేవురా, నీకు ఒక విషయం చెప్పాలి. లేవు లేవు, అరే లేవు.
మళ్ళీ ఎందుకు వచ్చినావే నువ్వు?
అక్క ఏం చేస్తున్నావు? ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏమైంది? అరే నీ అమ్మ ఊ అంటే కెమెరాలు పెడుతుర్రు.
అరే చెల్, రెడీ లేదు ఏం లేదు, నేను పోతున్నా.
కొంచెం రెడీ అంటే కానివ్వండి, కామెంట్లో దెంగుతున్నారు. ఒక నిమిషం ఆగండి, ధర పెడతా.
జరా.
ఏమైంది? వాయిస్ అక్కడికి వినిపిస్తుంది. ఏమైతుంది? ఏమైంది?
ఏం చేయాలి, జీవితం మొత్తం మొడ్డగుడిచిపోయింది లవ్ చేసినందుకు. మీ తమ్ముడిని దగ్గర నుండి లవ్ చేయించారు, మంచోడు మంచోడు అని
దగ్గర నుండి లవ్ చేయాలి, లవ్ చేయాలంటే లవ్ చేసిర్రు.
చెప్పి
నువ్వు సుక్క పూసవి లవ్ చేయమంటే చేసినావు.
ఏమైంది? నేనే
దెంగేసిండు మళ్ళీ మీ తమ్ముడు వైజాగ్. తెలియదా? అలా ఫ్రెండ్ దగ్గర పోతున్నా అని చెప్పి బస్ ఎక్కి పోయిండు కొడుకు. ఏం చేయాలి ఇప్పుడు?
ఏం జరుగుతుంది వాడికి? ఏమైతుంది?
ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి చెప్పు నువ్వే.
చేద్దాం చెప్పు. ఏం చేస్తాను?
నాకు చెప్పలేడు, నాకే వస్తాయి.
నన్ను అడిగితే చిల్ సడన్ గా వచ్చి కెమెరాలు పెడతారు, ఏమనాలి అర్థమైతలేదు
కాదు, అది కాదు, నువ్వే లవ్ చేపించినావు అది ఇది అని అంటుంది.
నాకు తెలిసింది 2 గంటల ముందు. ఇంతసేపు కాల్లో తిట్టి తిడితే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుండు.
వాడికి. నేను చెప్పిన వాడిని మొడ్డ కొడతారని నాకు తెలియదు.
ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు నేను బస్ టికెట్ బుక్ చేసుకున్నా, నేను ఆడికి పోతా.
ఏమో ఏం
ఇప్పుడు పోయి ఆడిది ఏందో నేను మాట్లాడతా, కొన్ని లెక్కలు తెలుసుకోవాలి.
మీరు మీరు కొట్టుకుంటారు, మీరు మీరు మంచిగానే ఉంటారు, మళ్ళీ అక్కని అంటున్నావు ఏందో వచ్చి ఇప్పుడు.
నీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా.
చెప్పాలి కదా, ఈ పిల్లని చూస్తేనేమో బాధ అనిపిస్తుంది. ఒక్కతే 2 రోజులకి ఎంత తగ్గిపోయింది, ఒక్కతే ఏడుస్తుంది.
మా ఇంట్లో ఫోన్స్ లిఫ్ట్ చేయట్లేదు.
వీళ్ళ ఇంటికి కూడా పోతలేను.
అటు నుంచి సాయి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫోన్లు చేస్తారు, వాళ్ళ ఫోన్లు లిఫ్ట్ చేయలేకపోతున్నా. వాళ్ళ డాడీ ఫోన్ చేస్తుండు. ఎవరికి ఏం సమాధానం ఇవ్వాలి నేను? అందరు అడిగితే ఏడున్నాడు వాడు, ఏడున్నాడు వాడు అంటే.
ఇప్పుడు ఏం చేస్తావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఇప్పుడు నేను ఆడికి పోతున్నా.
పోయి
కొన్ని లెక్కలు ఉన్నాయి నాకు, చూస్తావా? నీకు ఇంకో వీడియో పంపిస్తా, ఇది కూడా అప్లోడ్ చేయి. ఆడ ఏం జరుగుతుందో నా ముడ్డ, నేను బ్లేమ్ అయినా సరే నేను ప్రతి ఒక్క వీడియో నేను ఆడ ఏం మాట్లాడతాడో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయినా.
టెన్షన్స్కి మైండ్ పనిచేస్తలేదు సనా, నిజంగా చెప్తున్నా. నాకు అసలు ఏం అర్థం, వాడిని తిట్టాలా, వాడిని అనాలా,
అదే కదా, ఏం చేయాలి నేను?
ఏమవుతుందో అసలు. ఏమన్నా అంటే లవర్స్ మధ్యలో దూరి ఏమన్నా
ఆడ సఫర్ అవుతున్నాడు, ఏం ప్రాబ్లం ఉంది అంటే చెప్పట్లేదు. నేనేం చేయాలి చెప్పు? చెప్పండి. సరే పోనీ నేను ఏమైనా తప్పు చేసినానా అంటే
మొట్టల టెన్షన్లు అన్ని తీసుకొచ్చుకొని యూట్యూబ్ మీద చూపించి, కెరియర్ మీద చూపించుకొని ఒక తుంది అని దాడికి అనిపిస్తలేదు. నీకేమో వాడు ఏం చేస్తుండు, ఎటు పోతున్నాడు, నీకు కొంచెం కూడా సెన్స్ లేదు
వస్తాయి నాకు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి పోయినా అని చెప్పిండు, వాళ్ళ ఫ్రెండ్ వచ్చిండు అని చెప్పిండు.
అసలు. అసలు ఇప్పుడు మొన్న ఫోన్ బాగాలేదని వచ్చిండ్రా, నాకు ఒక్క రోజు కనిపించిన ఒక వీడియో కొట్టిండు వాడంతా వాడే వచ్చిండు కెమెరా పట్టుకొని, నేను హ్యాపీ ఫీల్ అయ్యాను. ఫోన్ ఒక వీడియో కొట్టిండ్రు కదా అని హ్యాపీ. ఇప్పుడు వచ్చేసరికి లేడంటే ఒక్క రోజు కోసం ఎందుకు వచ్చాడు హైదరాబాద్? పైసలు బొక్క కదా.
వాడు పోయి 2 days అవుతుంది, నీకు గుర్తుందా? వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఉన్నా అని చెప్పి నన్ను వాళ్ళ ఫ్రెండ్ దగ్గరనే ఉన్నాడేమో అనుకుంటున్నా నేను.
అవును, నిన్న కాక మొన్న వచ్చిండు, నిన్న కనిపించలేడు. నువ్వు నీ ఫ్లాట్కి వచ్చినప్పుడు
వచ్చిన రోజు ఇంటికి వచ్చిండా, నాతో కొద్దిసేపు మాట్లాడిండా, 5-6 o'clock ఇట్లా వెళ్ళిపోయిండు. నేను పోయి ఆడి బట్టలు కూడా తీసుకోవాలని నేను అనుకున్నా, పోయేసి వస్తాడేమో ఫ్రెండ్ దగ్గరికి కదా, మూడు వాళ్ళే కదా, తాగేసి వస్తాడేమో అనుకున్నా నేను. ఫోన్ చేసేటప్పుడు నేను వైజాగ్ పోతున్నా అని అంటున్నాడు. ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ పెడుతుండు.
ఏమనాలరా ఏమనాలరా ఇలా చెప్పు,
ఏమన్నాడేంది, పోయి ఏదో ఒకటి ఫైనల్ చేసుకోపో.
ఇంకెవరికి కాంటాక్ట్ కావాలరా చిన్న అని చెప్పు, ఉన్నాడు వాడు ఒక్కడే కదా నాకు.
ఏమనాలి? ఇప్పుడు అందరూ బాధపడతారు, శ్రీగడైనా రిషిగడైనా ఎందుకు ఇట్లా అవుతుంది అని వాళ్ళు అడిగే పొజిషన్ లేరు. వాడేం చిన్నపిల్లాడు కాదు. చిన్న వీడియోస్ లేట్ వస్తున్నాయి అని ఫ్యాన్స్ వేసుకుంటారు.
వీళ్ళేమో వీడియోస్ లేట్ వస్తున్నాయి అంటుండ్రు.
అదే చెప్తున్నా ఫ్యాన్స్కి కూడా, మీరు అంటున్నారు మరి సాయనకు మెసేజ్ చేయండి, సాయన ఏం చేస్తున్నావు నువ్వు వైజాగ్లో ఎవరితో ఉన్నావు సాయన అని చెప్పి.
మీకు
నేను చెప్తే నాకు సమాధానం ఇవ్వట్లేదు. ఇప్పుడు పోయి డైరెక్ట్ కెమెరా ముందు అడుగుతా, వీడియోలు చేద్దామని ఉద్దేశం ఉందా లేదా అంటే.
ఊరికే కామెంట్లల్లా దెంగద్దు, మళ్ళీ చెప్తున్నా.
ఎవ్వరు వీడియో పడినా సరే.
ఊరికే సాయి సనా సాయి సనా అని నా దాంట్లో దింగకండి. ఆ పిల్ల ఎంత ప్రెజర్ ఫీల్ అవుతుందో మీకు తెలుస్తలేదు. ఆ పిల్ల చెప్పకుండా ఏడుస్తుంది. నిజంగా చెప్తున్నా, ఆ పిల్ల కంటిన్యూ 2 days నుండి రీజన్ చెప్పలేదు. ఇప్పుడు వచ్చి చెప్పింది. ఆ పిల్ల ఎంత వీక్ అయిందో నాకు తెలుసు. అంత మంచిగా
అరే ఎన్నిసార్లు రా బాబు, నాకు అర్థమైతే లేదు. నాకు ఆలోచించుకుంటే ఎంత ఏడుపు వస్తుంది తెలుసా. నేను ఫ్యామిలీ ఫోన్స్ కూడా లిఫ్ట్ చేయలేకపోతున్నా ఏడు వల్ల.
వదిలేసుకొని ఇక్కడికి వచ్చి వీడియోలు వీడియోలు లైఫ్ అనుకుంటే ఆ పిల్ల నాకు తెలుసు. అందుకే సనాని ఏం అనలేకపోతున్నా, లేకపోతే సనానే ఫస్ట్ తిట్టేదాన్ని. ఎప్పుడు లేనిది ఆ పిల్ల సఫర్ అవుతుంది.
అసలు నాకు ఆ బస్సు ఎట్లకి వైజాగ్ పోయి ఆడ ఎట్లా దిగాలో కూడా తెలియదు తెలుసా నాకు. ఆయన టికెట్ బుక్ చేసుకున్నా నేను.
సడన్ సడన్గా ఇది జరుగుతున్నాయి, అర్థమవుతలేదు. కొద్ది రోజులు ప్లీజ్ కాల్ ముక్త, పేరు పేరున చెప్తున్నా, అందరికీ సారీ. కొద్ది రోజులు ఒకవేళ సనా వీడియోలు కొట్టే పొజిషన్ లేకపోతే సనాని తప్పుగా అనుకోకండి. కామెంట్లలో సాయి సనా వీడియోలని
పోనీ నేను ఒక్కదాన్ని ఏం కొట్టాలి, వేరే అబ్బాయిని తెచ్చుకొని కొట్టాలి? యాక్సెప్ట్ చేస్తారా చెప్పండి, బరాబర్ కొడతా. రోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తా.
సరే ఏడవకు, వదిలే. ఇప్పుడు ఏం మాట్లాడలేకపోతున్నా, నిజంగా చెప్తున్నా. ఆ పిల్ల కంటిన్యూగా ఏడుస్తుంది, కంటిన్యూగా ఏడుస్తుంది. అట్లనే ఎవరో వాడు ఏం చెప్తలేడు, నేను ఇట్లా పోతున్నాను మాత్రమే చెప్తున్నాడు. దానివల్ల ఇది సఫర్ ఎక్కువ అయిపోయి చాలా వీక్ అయిపోతుంది ఆ పర్సన్. ఎవరికి చెప్తలే, ఎస్పెషల్లీ రిషితో కూడా సరిగ్గా మాట్లాడతలే భయపడి పిల్ల. వాడు కూడా నాకు చెప్పేంత వరకు చూస్తా అని రిషి కూడా వదిలేసిండు.
ఎవరితో మాట్లాడలేకపోతున్నా నేను, ఒక్కదాన్నే ఉంటున్నా. దీంతో కూడా సరిగ్గా మాట్లాడలేకపోతున్నా.
నేను కూడా ఇంటికి పోతలే, నాకు ఓపిక అవుతలే. మొట్టల టెన్షన్లకి ఏం పోయి నేను ఏం మాట్లాడాలి, నేను పోతే ఇంక ఈ పిల్లకి ఏం గుర్తొస్తుందో, ఇంకేం బాధపడుతుందో, ఇంకేం ఏడుస్తుందో.
అన్న ఇంటెన్షన్ తోటి ఏం చెప్తలే. రిషి ఏమో ఆ పిల్ల నా చెల్లి, మా చెల్లె దుబాయ్, మా చెల్లె ఫారెన్లో చదువుకుంటుంది, ఇక్కడనేమో ఇది నా సొంత చెల్లెలాగా, ఇది కూడా దీన్ని కూడా రేపు పొద్దున ఇది నా వైపు నేను ఏం చేసినా అన్న, నా లైఫ్ ఎందుకు ఇట్లా ఉందంటే నేను ఏం చేయలేనని రిషి ఏమో ఆడు ఆడు ఫీల్ అవుతాడు. అంటే రిషి ఎక్స్ప్రెషన్ చేసే పర్సన్
ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పాలి కదా. పోనీ నా దగ్గర నుంచి ఏమైనా తప్పైతే నాకైనా చెప్పాలి, దీని దగ్గర నుంచి తప్పైతే దీనికైనా ఏదైనా చెప్పాలి కదా. పోనీ వదిలేద్దాం అనుకుంటున్నా, అదైనా ఒక క్లారిటీ ఇవ్వాలి కదా మనుషులకి. ఏం క్లారిటీ ఇవ్వకుండా వెళ్ళిపోతే ఎవరు ఏమైనా అయితే ఎవరి మీదకి వస్తుంది?
ఒకసారి పోదాం.
నువ్వు ఎంత సఫర్ అవుతున్నావు?
యాక్చువల్గా ఈరోజు అమ్మ దగ్గరికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడాలి. నేను మొన్న తిట్టిన ఒక వీడియోలో
పోనీ ఆ పెళ్లి గురించి వెళ్ళిపోయినా
మాట్లాడాలి, కానీ ఎందుకు పోయినా నాకు తెలీదు. వాడు చిల్ మైండ్ ఫస్ట్ నుండి వాడిని చూస్తూనే ఉన్నా, వాడికి ఇష్టం ఉంటూ ఉంటాడు, ఇష్టం లేకపోతే వెళ్ళిపోతాడు. కానీ ఇప్పుడు ఇష్టం లేని పంచాయతీ ఏందో వాడు నాకు క్లారిటీగా చెప్పట్లేదు. కామెంట్లలో ప్లీజ్ ఆ పిల్ల చాలా సఫర్ అవుతుంది, సనా నువ్వు ఏం చేసినా ఒక వీడియోలో ఆపే, కొద్ది రోజులు Break ఇచ్చినా కూడా నాకు ఒక పని చేయను, వైజాగ్ వెళ్ళేది మాత్రం. ఎవరన్నా వస్తే ఒక వీడియో నాకు, నువ్వు ట్రావెల్ చేసే వీడియో నాకు పంపి ప్లీజ్.
కొడతా నేను, వీడియో కొడతా నేను, వీడియో కొట్టి బరాబర్ నీకు చెప్తా, కొడతా నేను.
బస్సు ఎక్కి అంతవరకు నాకు వీడియో ఎక్కి ఏం చెప్తావు పబ్లిక్? ఇప్పుడు నాతో నువ్వు ఏం చెప్పినా నేను Emotional అయిపోతా, నాతో అవ్వట్లేదు, నాతో కూడా నీ ఫేస్ నేను కూడా చూడలేకపోతున్నా. నాకు వాడు అంటే చాలా ఇష్టం, వాడి వల్ల నేను చాలా Emotional వీక్. కానీ వాడు ఈ పిల్లని ఒక అమ్మాయి విషయంలో వస్తే వాడికన్నా ముందు ఈమెనే, తర్వాత అన్ని. ఎందుకంటే అబ్బాయిది ఏం లేదు, అమ్మాయి ఇదైపోతుంది ఎప్పుడైనా సరే.
పోనీ వదిలేద్దాం అనుకుంటున్నా, అట్లయినా చెప్పాలి కదా ఒక మనిషికి. అది చెప్పాడు ఇది చెప్పాడు, అసలు ప్రాబ్లం ఏంది చెప్పట్లేదు. చెప్పండి నేను ఏమని చేయాలి? నేను ఒక్కదాన్ని వీడియోలు కొట్టాలి, నేను ఏమని కొట్టాలి? ఇద్దరమే అయిపోయినాం.
ఏం మాకే అర్థమవుతలేదు. రిషి నిన్న కూడా అడిగిన ఆడిషన్ పెట్టు రిషి, నాకు వీడియోస్ పర్పస్ అంటే రిషి ఎవరిని ట్రస్ట్ చేయలేకపోతున్నా, వచ్చిన వాళ్ళంతా ఫేమ్ వచ్చినాక ఇదైపోతున్నారు, నేను ఎవరిని తీసుకోలేకపోతున్నా, కొంచెం ఆగు మౌని, ఉన్నోళ్ళతో చేసుకో, అవసరం ఉంటే నీడ్ అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా తీసుకుందాం మౌని అంటారు. కానీ జెన్యున్ పర్సన్స్ దొరకట్లేదు. ఇప్పుడు మేము ఇద్దరం ఉన్నాం మా తరపున, సరే ప్రియా కూడా ఉంది, ప్రియాకి 100 వర్క్స్ ఉంటాయి, ఆ పిల్ల కొన్ని వర్క్స్ మీద పోతుంది. మేము ఇద్దరం అయ్యేసరికి మాకు వీడియో కొట్టడానికి అవ్వట్లేదు. ఒకవేళ ఆడిషన్స్ తీసుకున్నా కూడా వాళ్ళు మంచోళ్ళు వస్తారా ఎట్లాంటి వాళ్ళు వస్తారా అర్థమవుతలే. మాకు వచ్చిన వాళ్ళు మీరు చూస్తున్నారు, ఫేమ్ వచ్చినాక గెట్ ఇన్ అయిపోతున్నారు.
ఇవన్నీ కాదే, నేను పోతున్నా ఇప్పుడు. నేను ఇప్పుడు ఇడికెళ్ళి పోయి నేను అడుకోయి నేను ఫ్రెష్ అప్ అయిపోతా.
పంచాయతీలు నువ్వు ఒక్కదానివే ఉంటావు, పంచాయతీ పెట్టుకోవడాలు లొల్లీలు పెట్టుకోవడాలు ఇవన్నీ చేయకు. నాకు తెలిసి అక్కడికి వెళ్ళాక మేము వైజాగ్కి వెళ్ళాక మ్యాక్సిమం వీడియోలు కొట్టదు, కొట్టే పొజిషన్లో ఉండదు,
బరాబర్ పెట్టుకుంటా, కొడతా బరాబర్. ఆడ ఏం జరుగుతున్నా అన్ని కొట్టి పెడతా, పబ్లిక్ కూడా తెలవాలి. ఎందుకు నేను ఒక్కదాన్నే సఫర్ కావాలి?
అట్లా జరగదు.
అన్నీ చెప్తా.
కొట్టే అంత ఉండదు సిచ్యువేషన్ అయితే, వాడు ఇయ్యడు.
ఎందుకు ఇయ్యాడు? గుద్ద వాళ్ళ ఇంకా వాడిది ఎక్కువ అయిపోయింది అడిగి చాలా.
సో ప్లీజ్ కామెంట్లలో సనాని ఒక టార్గెట్ లాగా చేయకండి.
వాడిని పోయి
మీరు కూడా అర్థం చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఆ పిల్లని ఒక్కదాన్ని మీరు కామెంట్లలో ఆ పిల్ల సఫర్ అవుతుంది కొంచెం చూసి, ఒకవేళ వాళ్ళ వీడియోలు రాకుండా ఇంకా వేరే ఫన్ వీడియోలు చేసినా కూడా సనక్క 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 అనకండి, ఆ పిల్ల తీసుకోలేవు.
నా ఫోన్ కూడా ఆన్సర్ చెయ్యట్లేదు. ఇప్పుడు నేను పోతున్నాను కూడా వాడికి తెలియదు. వేరే ఒక అన్న ఉంటాడు, అన్నకు ఫోన్ చేసి అన్న నేను వస్తున్నా వాడికి చెప్పకన్నా నువ్వు నన్ను పికప్ చేసుకొని చెప్పి అన్నని రిక్వెస్ట్ చేసుకున్నాను నేను. ఆడు పోయి నా విషయం కూడా తెలియదు నాకు. పోయి ఆడున్నాడు, ఏం పీక్తున్నాడో మరి ఆడ.
ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు, మీరు మంచిగా ఆలోచిస్తారని మళ్ళీ అనుకుంటున్నా. వీడియో అప్లోడ్ అవుతుందా వాడికి చేస్తానో చేయనో తెలియదు. ఒకవేళ చేస్తే మాత్రం ప్లీజ్ ఆ పిల్ల చాలా సఫర్ అవుతుంది, ఊకుకే కామెంట్లలో ఆమె వేసుకోకూడదు. ఆమె బాధ మీకు అర్థమవుతలేదు. జెన్యున్గా చెప్తున్నా, చాలా కళ్ళతో చూస్తున్నా ఆ పిల్ల 2 డేస్లో ఎంత వీక్ అయిందో అయినో. ఆ పిల్లతో నేను కలవట్లేదు కూడా, షూట్లు కూడా కొట్టలే. నిన్న మొన్న ఒక రోజు ఒక వీడియో వాడే వచ్చి ఇచ్చినట్టు దాన్ని మొహం చూడబుద్ధి కాలే నాకు. ఎందుకంటే అడుగుతుంది రేపు పొద్దున ఇట్లాంటిది ఏందక్క నేను తీసుకోలేకపోతున్నా అంటే నాకు బాధ అవుతుంది కాబట్టి నేను ఆ పిల్లని కలవలేకపోతున్నా. ఇదే only reason. Until then next ఏం జరుగుతుందో నాకు తెలియదు, దాని ఇష్టం. ఆమె ఏం డిసిషన్ తీసుకున్నా ఆమె హ్యాపీ. వాడు వచ్చి మంచిగా వాడు మంచిగా వీడియోలు తీసుకుంటే ఇంకా ఇంకా హ్యాపీ. వాడు పోయి కొంచెం క్లియర్ చేసుకొని వస్తేనే బెటర్. వీడియోలు పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకు అంటే ఆడు ఇయ్యడు టైం నాకు తెలుసు, కానీ నువ్వు పోతే జాగ్రత్తగా జాగ్రత్త.